శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 82వ సర్గమునందు శ్రీరాముడు agastya ని అనుమతిని పొంది ఆ ఆశ్రమం నుండి అయోధ్యకు మరలి వచ్చుట గురించి వివరింపబడినది. శ్రీరాముడు agastya ని వచనమును అనుసరించి సంధ్యోపాసన గావించుటకై అప్సరసులు సేవించునట్టి పవిత్రమైన ఆ సరస్సు కడకు వెళ్ళెను. ఆ ప్రభువు అచట స్నానాదులను ముగించుకొని సాయం సంధ్యా సమయమున సాయం సంధ్యా వందనమును ఆచరించెను. పిదప రఘురాముడు మహాత్ముడైన agastya మహర్షి యొక్క ఆశ్రమమునకు చేరెను. అంతటా agastya ఉడు భోజనమునకై మిగుల పుష్టికరమైన కందమూలములను, ఆరోగ్యకరమైన కూరగాయలను, పవిత్రములైన శాల్యములను ఆ శ్రీరామునకు సమర్పించెను. పిమ్మట ఆ ప్రభువు అమృతములై రుచికరమైన ఆ పదార్థములను తృప్తిగా భుజించి ఎంతయో సంతుష్టుడాయెను. ఆ రాత్రి అచ్చటనే గడిపెను శత్రు సంహార దక్షుడైన రఘువరుడు. ప్రాతకాలముననే మేల్కొని పూర్ణాహ్నమును సంబంధించిన స్నాన సంధ్యోపాసనాది నిత్యకర్మలను ముగించుకొనెను. పిదపా స్వామి అయోధ్య ప్రయాణముల అనుమతికై agastya ని సమీపించెను. అంతట శ్రీరాముడు agastya మహర్షికి అభివాదనమనర్చి ఇట్లు పలికెను. మహర్షి, ఇక నేను అయోధ్యాపురమునకు వెళ్ళదలిచితిని. అందులకు అనుమతిని దయచేయుము. మహాత్ముడువైన నీ దర్శనమున ధన్యుడనైతిని. నీ అనుగ్రహమునకు పాత్రుడనైతిని. నేను తరించుటకై అప్పుడప్పుడు నీ దర్శనార్థము ఇచ్చటికి వచ్చుచుండును. శ్రీరాముడు సవినయముగా ఇట్లు పలికినందులకు జ్ఞాననేత్రుడైన agastya ఉడు పరమప్రీతుడై ఇట్లు పలికెను. రఘురామ, నీవు పలికిన ఈ అమృతవచనములు అద్భుతముగా ఉన్నవి. సకల ప్రాణులను పవిత్రులను గావించువాడవు నీవే. రామ, క్షణకాలమైనను నీ దర్శనం చేసుకున్న వారు పరమ పునీతులు అగుదురు. వారు స్వర్గప్రవేశమునకు అర్హులై దేవతలకును పూజ్యులు కాగలరు. ఈ భూతలమున నిన్ను క్రూరదృష్టితో చూచిన ప్రాణులు వెంటనే మృత్యుముఖమునకు చేరి నరకములో పడిపోవును. రఘువర శ్రీరామ, ఇట్టి పరమపురుషుడువైన నీవు సర్వజీవులను పవిత్రమనర్చువాడవు. ఈ భూమండలమున నీ కథలను ముచ్చటించుకుని వారు కూడా పరమసిద్ధిని పొందుదురు.
పూజ్యుడవైన నీవు నిశ్చింతగా క్షేమముగా వెళ్ళుము. నీవు వెళ్ళెడి మార్గము సుఖావహమై నిర్భయముగా ఉండుగాక. ధర్మనిరతుడవై రాజ్యమును పాలింపుము. ఈ జగత్తునకు నీవే దిక్కు. ముని ఇట్లు పలికిన పిమ్మట ప్రాజ్ఞుడైన ఆ మహారాజు అంజలి ఘటించి పుణ్యాత్ముడైన ఆ మునికి అభివందనము ఆచరించెను. ఆ స్వామి మునిశ్రేష్ఠుడైన ఆ agastya మహర్షికిని తదితర తపోధనులందరికీ అభివాదనమునొచ్చి స్థిరచిత్తముతో బంగారముతో నిర్మింపబడిన పుష్పక విమానమును అధిరోహించెను. దేవతలు ఇంద్రుని వలె అచటనున్న మహామునులందరూ మహేంద్రతుల్యుడైన శ్రీరాముని తమ ఆశీర్వచనములతో గౌరవించిరి. బంగారు పుష్పక విమానమున ఆసీనుడై ఆకాశమున సాగిపోవుచున్న శ్రీరాముడు వర్షాకాల ప్రారంభమున మేఘ సమీపమునున్న చంద్రుని వలె భాసిల్లెను. పిమ్మట కాకుస్థుడు మధ్యాహ్న వేళకు అయోధ్యకు చేరెను. ఆ స్వామి అక్కడక్కడా పూజలను అందుకొనుచు తన భువనమునందలి మధ్యకక్షలో దిగెను. యజమాని కోరిన రీతిగా పయనింపగల ఆ సుందర పుష్పక విమానం నుండి దిగిన పిదప ఆ ప్రభువు, పుష్పకమా, నీకు శుభమవుగాక, ఇక నీవు వెళ్ళవచ్చును అని పలికి దానిని పంపించి వేసెను. పిదప శ్రీరాముడు ద్వారము కడ నిలిచియున్న భటుని ఇట్లు ఆజ్ఞాపించెను. ద్వారపాలక, మిగుల పరాక్రమశాలుడైన లక్ష్మణ భరతుల కడకు వెళ్ళి వారికి నా ఆగమ వార్తను తెలిపి శీఘ్రముగా నా కడకు రమ్మని పలుకుము. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు 82వ సర్గము సమాప్తం.